శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. గీతాశాస్త్రమును గూర్చి మహాభారతములో అనేక శ్లోకములు కలవు. మరొకటి చూద్దాం. గీత గంగా చ గాయత్రి గోవిందే చ హృది స్థితే చతుర్గ కార సంయుక్తే పునర్జన్మ న విద్యతే. గీతనే చక్కగా గానము చేసినచో ఇతర శాస్త్ర సంగ్రహములతో ఏమి లాభము? ఈ గీత స్వయముగా పద్మనాభుని ముఖపద్మము నుండి వెలువడినది. సర్వశాస్త్ర స్వరూపము గీత, సర్వదేవ స్వరూపుడు శ్రీహరి, సర్వతీర్థ స్వరూపము గంగ, సర్వవేద స్వరూపము గాయత్రి. గీత, గంగ, గాయత్రి, గోవింద అను నాలుగు గకారములు హృదయముననున్నచో పునర్జన్మ ఉండదు. ఇది గీతాశాస్త్ర ప్రాశస్త్యము. శృతి గహనము, స్మృతి గహనము, ఇతిహాసము గహనమే. శృతులకు వ్యాఖ్యాన రూపములు స్మృతి ఇతిహాసములు. ఆ ఇతిహాసములుగా పేర్కొనబడుచున్న భారతము వేదార్థ ప్రతిపాదికము. ఆ భారతమున నున్న భగవద్గీత ఉపనిషదర్థ ప్రతిపాదికము. వ్యాస భగవానుడు ఎంత సరళముగా వ్రాసినను జీవాత్మ, పరమాత్మ, ప్రకృతి, కర్తృత్వ, భోక్తృత్వ, జ్ఞాతృత్వ, శేషత్వాది విషయములు అంత సులభముగా అందరికీ అవగాహన కాజాలవు. కాన భగవద్గీతకు కూడా వ్యాఖ్యానము అత్యావశ్యకమైనది. అప్పుడు త్రిమత స్థాపకాచార్యులు శంకర, రామానుజ, మధ్వాచార్యుల వారలు గీతకు విశదమైన వ్యాఖ్యానములందించిరి. వారి వారి సిద్ధాంతానుసారముగా ఆయా వ్యాఖ్యానములున్నవి. ప్రకృత్యము రామానుజ భాష్యముగానే భగవద్రామానుజ భాష్యము దేనిని వివరించుచున్నది, ఎంత స్పష్టముగా వివరించినది, దానిలోని కొన్ని విశేషములను చూచి తరువాత అనువక్త అనువాదముల గురించి చూతము. భగవద్ రామానుజుల వారు ఉపనిషత్తులలో, వివిధ స్మృతులలో, బ్రహ్మసూత్రములలో, బ్రహ్మసూత్ర వ్యాఖ్యాన భూత బోధాయన వృత్యాది గ్రంథములలో భగవద్గీత ప్రతిపాదించిన సిద్ధాంతము చిదచిద్విశిష్టుడైన శ్రీమన్నారాయణుడే అనియు, ఆయన ఉపనిషత్తులో అపహత పాప్మ విరజ విశోక సత్యకామ సత్యసంకల్ప ఇత్యాది పలు వాక్యములచే నిరూపింపబడిన రీతిగా సర్వవిధ దోషములు లేనివాడు, సర్వజ్ఞత్వ సత్య సంకల్పత్వాది సకల కళ్యాణ గుణములకు ఆకరమైనవాడు, సర్వకారణభూతుడు, సర్వరక్షకుడు, ధర్మార్థ కామ మోక్ష రూప చతుర్విధ పురుషార్థప్రదుడు, బ్రహ్మ రుద్రేంద్రాది సకల దేవతలకు ఆరాధ్యుడు, ఆదిదేవుడనియు ఆ స్వామి శ్రీపాద సన్నిధిలో చేయునగు సమగ్ర భక్తి ప్రపత్తులే మోక్ష సాధనములనియు, జన్మ జరా మరణాది సంసార సంబంధ హేతువులగు పుణ్య పాపాది కర్మల సంబంధమును పూర్తిగా తొలగించుకుని అర్చరాది మార్గమున అప్రాకృత దివ్యలోకమగు శ్రీ వైకుంఠధామము చేరి అచట ఆ పరమపురుషుని అనుగ్రహముచే సారూప్య సాలోక్య సాయుజ్యాది రూపమగు పరమానందము నంది పునరావృత్తి రహితుడై స్వరూపానురూపముగా భగవత్ కైంకర్యనిష్ఠుడై వర్తించుటయే మోక్షమని నాథమునులు యామునులు భగవద్రామానుజాచార్యులచే శ్రీభాష్యాది ప్రబంధములలో ప్రతిష్ఠించబడిన శ్రీ వైష్ణవ సిద్ధాంతమునే శ్రీమద్భగవద్గీతకు అందించిన భగవద్రామానుజ భాష్యమున సయుక్తికముగా సోదాహరణముగా సప్రమాణముగా వివరించి ఉన్నారు. జీవేశ్వరుల భేదము, వారి స్వరూప స్వభావములు, అచిత్తనబడు త్రిగుణాత్మక ప్రకృతి స్వరూపము. ఈ సిద్ధాంతమున అనేక ప్రమాణములతోనూ యుక్తులతోనూ ఇతర మత ఖండన పూర్వకముగా గీతాభాష్యమున స్థాపించబడినది. ఈ సిద్ధాంతమును, ఈ సిద్ధాంత రహస్యములను జ్ఞానానుష్ఠాన సంపన్నులైన సదాచార్యుల వలన ఉపదేశరూపముగా గ్రహించి వాటి అర్థమును, పరమార్థమును, రహస్యార్థమును, స్వాపదేశార్థమును కూడా ఆచార్య ముఖముగానే తెలుసుకుని సంపూర్ణ విశ్వాసము కలవాడై భగవద్భాగవత ఆచార్య సేవతో జీవిత శేషకాలము పరిశుద్ధ వర్తనుడై గడుపుటే ముముక్షువునకు జీవునికి అత్యంత ఆవశ్యకమనియు స్ఫుటముగా వివరించుటచే పరమదయాళువులైన భగవద్రామానుజులు తమ గీతా భాష్యమున వివరించిన పరిశుద్ధ వర్తనమును వివరించినదే శ్రీమద్భగవద్గీత శాస్త్రము. భగవద్గీతా శాస్త్రము ప్రవర్తనా నిరూపక శాస్త్రము, ప్రబోధ శాస్త్రము అని భగవద్రామానుజుల వారు అందించినారు. అగాధ భగవద్భక్తి సింధువులైన ఆళ్వారులు ప్రసాదించిన దివ్య ప్రబంధములు, వాటి వ్యాఖ్యానములు, ఆచార్యులు ప్రసాదించిన గానత్రయములు, పంచస్తవ స్తోత్రాదులు ఈ సిద్ధాంతమునే ప్రబోధించినవి. ఆ సిద్ధాంతములను సంప్రదాయ విషయములను కూడా క్రోడీకరించుచు వాటిని నిజ జీవితములో సమన్వయము చేసుకొనుచు ఆచరించుచు ఉపదేశించుచు ఉద్బోధించును. విశిష్టాద్వైత సిద్ధాంతమును సంప్రదాయ రహస్యములను అందించినదే భగవద్గీతకు భగవద్రామానుజులు అందించిన భాష్యము. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకుందాం. సుశీలారాణి.